మనతో రకరకాల పనులు చేపిస్తూ మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు, ప్రాపంచిక ఉన్నత జీవితానికి పూర్తిగా మనల్ని దూరం చేసిన ఈ తర్క మనస్సు, లాజికల్ మైండ్ను కంప్లీట్గా పక్కన పెట్టండి మాస్టర్స్. మీ లోపల ఉండే సబ్ కాన్షియస్ మైండ్, అంతరాత్మతో పూర్తిగా కనెక్ట్ అవ్వండి. ఏం చెప్తుందో వినండి. మనం ఎలా ఉండాలి, ఏది మాట్లాడాలి, ఎలా జీవించాలి, ఎలా ప్రవర్తించాలి, అన్నీ కూడా మనకు సరి అయిన గైడెన్స్ ఇస్తుంది. అంతరాత్మ ప్రబోధాన్ని వినండి. కంప్లీట్ శూన్య స్థితిలో ఉండండి. జీరో మైండ్తో ఉండండి. శ్వాసను గమనిస్తూ ఉండండి. ఇప్పుడు మనం అందుకుంటున్న జ్ఞానమంతా కూడా అంతరాత్మ ప్రబోధం గురించే. మన ఆత్మసాక్షి, మనస్సాక్షి, సూక్ష్మ శరీరం, సబ్ కాన్షియస్ మైండ్, అదే సత్యం. ఆ సత్యంతో పూర్తిగా కనెక్ట్ అవుదాం. మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు, ఆత్మజ్ఞానానికి మన సబ్ కాన్షియస్ మైండే మనకి ఏకైక మార్గం. పూర్తిగా కనెక్ట్ అవుదాం. కేవలం శ్వాసను గమనిస్తూ. మనందరి సామూహిక ఆత్మ చైతన్యాన్ని మన అద్భుతమైన గ్రూప్ కాన్షియస్కి కనెక్ట్ చేసుకుందాం. మనందరి పూర్ణాత్మల higher selves, white brotherhood, complete కాన్షియస్కి connect అవుదాం.
పత్రి సార్ వారాహిదేవి సమస్త గురుమండలి యొక్క కంప్లీట్ కాన్షియస్కి కనెక్ట్ అవుదాం. ఈ జీవాత్మ ప్రపంచ నియమాలు అనే అద్భుతమైన న్యూ ఏజ్ విజ్డమ్ మనకిప్పుడు చాలా అవసరం. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, మనం ఎదగాలన్నా కిందికి పడిపోవాలన్నా మన భౌతిక మనస్సు మనల్ని ఎలా కన్ఫ్యూజ్ చేస్తుంది, ఇవన్నీ కూడా మనకి ఇందులో ఇవ్వబడ్డాయి. తప్పకుండా ఆత్మస్థితిలో ప్రతి ఒక్కరూ కూడా ఈ జ్ఞానాన్ని పదే పదే వింటూ పూర్తిగా మీ ఆత్మలో జ్ఞాపకాల్లో నిక్షిప్తం చేసుకోండి, మీ ఆచరణలో పెట్టండి. ప్రతి పదంలో ప్రతి అక్షరంలో మనకి ఎంతో జ్ఞానం అందించబడుతోంది ఈ అద్భుతమైన గ్రంథంలో. పూర్తిగా ఆత్మస్థితిలో విందాం. మన సబ్ కాన్షియస్ మైండ్తో పూర్తిగా కనెక్ట్ అవుదాం. ఈ అద్భుతమైన జ్ఞానాన్ని మన వరకు అందించిన ప్రతి ఒక్క దివ్యాత్మ స్వరూపులకు, గ్రాండ్ మాస్టర్స్కు, గురువులకు మన హృదయపూర్వక ఆత్మపూర్వక అనంతకోటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఈ అద్భుతమైన జ్ఞానాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉన్న మన ధ్యాన మిత్రులందరికీ, ఆస్ట్రల్ బాడీస్లో ఉన్న దివ్యాత్మ స్వరూపులందరికీ కూడా మన హృదయపూర్వక ఆత్మపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఈ అద్భుతమైన జ్ఞానాన్ని మనకు చదివి వినిపిస్తున్న జ్యోతి గారికి మనం ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. అలాగే శ్వాసను గమనిస్తూ ఉండండి. తదేకంగా భౌతిక స్థితి నుంచి ఆత్మస్థితికి చేరుకోవడానికి ఏకైక మార్గం మన సహజ శ్వాస ప్రక్రియను గమనించడం. కేవలం జస్ట్ అబ్జర్వ్ your breath.
ఆత్మస్థితిలోని ఈ జ్ఞానం అందుకోండి మాస్టర్స్. ఓకే, రెండు చేతులు తీసి కళ్ళ మీద ఉంచుకోండి. 5 4 3 2 1 0. Okay masters, thank you, thank you so much. ఇప్పటి వరకు మనం భౌతికంగా ఎన్నో వర్కుల్లో ఉంటాం కదా, ఈ కాసేపు మాత్రం కంప్లీట్గా జీరో మైండ్తో ఈ అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుందాం. ఓకేనా? Thank you. జ్యోతి గారు.
మేడం. ఓకే.
నమస్తే కుమారి గారు. ఓకేనా? రెడీ? స్టార్ట్ చేయండి. ఈరోజు ఎంత పేజ్ ఎంత?
169. 169.
169. ఓకే.
ముందుగా బ్రహ్మ గారికి నా అనంత కోటి ఆత్మ ప్రణామాలు. మరి ఈ అవకాశాన్ని నాకు పుస్తకం చదవడానికి నాకు అవకాశం ఇచ్చిన జమీలా మాస్టర్ గారికి, ఈ గ్రూప్ మాస్టర్స్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. Okay madam.
Start చేయండి.
ముందు
లైవ్ రావట్లేదా? ఎస్ మాస్టర్, స్టార్ట్ చేయండి. మనకి లైవ్ రావట్లేదు.
ఓకే. నిన్నటి రోజున ఏంటంటే ఉపచేతనాత్మక మనస్సు, చేతనాత్మక మనస్సుల మధ్య ఉన్నటువంటి తేడాలను కొంతవరకు తెలిసింది మనకి. ఇంకా కర్మ గురించి కూడా కొంత తెలుసుకున్నాం, కర్మ ఎలా పనిచేస్తుంది అని, వ్యక్తి చెడు కర్మను ఎట్లా అనుభవిస్తాడు అనేది కొన్ని కొన్ని ప్రశ్నల ద్వారా మనకి నిన్న తెలుసుకున్నాం. ఇంకా కర్మ అంటే శిక్ష కాదు, శిక్షణ అని కూడా మనకు తెలిసింది నిన్నటి విషయాల ద్వారా. ఈరోజు ఏంటంటే నెక్స్ట్ చెడు కర్మను సృష్టించేవి ఏవి? మిమ్మల్ని మీరు బాధించుకొనడం, ఉదాహరణకు మీ ఆరోగ్యాన్ని సరిగా చూసుకొనకపోవడం, మత్తు మందులు వేసుకోవడం, పొగ తాగడం, మద్యం తాగడం, అతిగా తినడం, పోషకాహారం తినకపోవడం, వ్యాయామం చేయకపోవడం, మరీ ముఖ్యంగా వ్యతిరేక ఆలోచనలు, పనులు చేయడం మీ ఆత్మను నిజంగానే నాశనం చేస్తాయి. 2, ఇతరులను బాధించడం, శారీరకంగా ఇతరులకు హాని చేయడం లేదా ఉద్వేగపరంగా బాధించడం వ్యతిరేక కర్మను తయారు చేస్తుంది. ఉద్వేగపరమైన బాధ కూడా శారీరక బాధ లాంటిదే. 3, పరిస్థితులకు సంబంధించిన వాస్తవాన్ని అంగీకరించకుండా, వాటిని ఎదుర్కొనకుండా, సమస్యల పరిష్కారానికి తగిన విధంగా కృషి చేయకపోవడం.
4, వ్యతిరేక ఆత్మల చెడు ప్రవర్తనను సహించడం. వారు ఎక్కడ తప్పు చేస్తున్నారో చెప్పడానికి ప్రయత్నించాలి. వారు మీ మాట వినకపోతే అది వారిష్టం, కానీ వారు మిమ్మల్ని ఉపయోగించుకోవడానికి అంగీకరించవద్దు. చెడును ప్రోత్సహించకండి. చెడ్డ వ్యక్తితో మంచిగా ఉండవద్దు. ఒకవేళ మీరు చెడ్డ వ్యక్తితో మంచిగా ఉంటే మీరు అతడిని ప్రోత్సహిస్తున్నారు. చెడ్డ వ్యక్తిని ప్రోత్సహిస్తున్నారంటే మీరు కూడా అదే పాపాత్ముల కోవలోనికి వస్తారు. అందువల్ల ఉపచేతనాత్మక మనస్సును తొందరగా అభివృద్ధి చేసుకోండి. అప్పుడు మీరు సులభంగా చెడ్డ వ్యక్తిని గుర్తించగలుగుతారు. 5, బాధ్యతను తప్పించుకొనడం. ఉదాహరణకు మీ తల్లిదండ్రులు, పిల్లలు, ప్రియతముల పట్ల మీ బాధ్యతను వదిలిపెట్టడం. 6, తప్పు చేయమని ఇతరులను ప్రోత్సహించడం, తప్పు దారిలో నడిపించడం. ఉదాహరణకు మాదక ద్రవ్యాలు అమ్మడం. 7, పిల్లలను చెడగొట్టడం. పిల్లలకు మంచి శిక్షణనివ్వడం మీ బాధ్యత, కానీ ఇలా చేయకుండా కర్మను పోగు చేసుకుంటున్నారు. పిల్లలేం చెబుతున్నారో తల్లిదండ్రులు వినాలి. ఎందుకంటే పిల్లల ఉపచేతనాత్మక మనస్సు తెరుచుకొని ఉంటుంది. వారు అంతఃప్రేరణతో పనిచేస్తారు. అయితే ఆ పిల్లవాడు తన స్వార్థపూరిత ప్రయోజనాల కోసం మిమ్మల్ని మోసగించకుండా చూసుకోవాలి. 8, భూలోకంలో మీ ఆధ్యాత్మిక ధ్యేయం ఏమిటో గుర్తించి పూర్తి చేయలేకపోవడం. 9, ఆత్మహత్య చేసుకోవడం. దీనివల్ల చాలా పెద్ద మొత్తంలో చెడు కర్మను సృష్టించుకుంటారు. మీ ఆత్మను ప్రయాణం పూర్తి చేయకుండా నిరోధిస్తున్నారు. కనుక ఒక ఆవరణ మొత్తం నుంచి మీరు కింద పడిపోతారు. మీరు ఎంచుకున్న జీవితాన్ని, పరిస్థితులను మీరే అంతం చేస్తున్నారు. దైవ నియమాల ప్రకారం మీ ప్రాణగండాలను మీరే ఎంపిక చేసుకున్నారు. మీకు జీవితాన్ని ఇచ్చింది దేవుడు, దానిని తీసేసుకోవడం మీ పని కాదు. 10, ఏమీ చేయకుండా ఉండిపోవడం. కొన్నిసార్లు వ్యక్తులు బాధ్యతగా ఉండరు, లేదా సరైన పని చేసే ధైర్యము ఉండదు. సరైన పని ఏదో తెలిసి కూడా తమ సంకల్ప స్వేచ్ఛను ఉపయోగించకుండా చూస్తూ ఉండిపోతారు. వారు తప్పు చేస్తున్నారు. 11, వినోదం కావాలనుకోవడం. యువత తాము వయసులో ఉన్నప్పుడే జీవితాన్ని అనుభవించాలి అనుకుంటారు. చేయకూడని పనులు చేయడానికి దీనిని సాకుగా చెప్తారు. భూలోక ప్రయాణాన్ని సంతోషంగా జరపడం ముఖ్యమే, కానీ ఆత్మకు హాని చేస్తూ ఇలా చేయకూడదు. మీరు అజ్ఞానంలో ఉన్నప్పటికన్నా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపాదించిన తర్వాత తప్పు మార్గాలను ఎంచుకుంటే మీరు బాగా కింద పడిపోతారు. కర్మను కూడా బాగా పోగు చేసుకుంటారని ఎప్పుడూ గుర్తుంచుకోండి.
మనిషి భూలోకం, నెక్స్ట్ క్వశ్చన్, మనిషి భూలోకంలో కర్మను ఎలా చెల్లిస్తాడు? కర్మను ఎలా చెల్లించాలో చెప్పే మార్గదర్శక సూత్రాలు. 1, సమస్యను అంగీకరించండి. అడ్డంకి ఏదైనా సరే దాని నుంచి పారిపోవద్దు. 2, పరిస్థితిని మార్చాలని నిజాయితీగా హృదయపూర్వకంగా అనుకుంటూ ప్రయత్నించాలి. మీ ఎదుగుదల కోసం మీరే ఆత్మలోకంలో దీనిని కోరుకున్నారని అర్థం చేసుకోండి. లేదా వర్తమాన జీవితంలో మీరు ఎంచుకున్న అవకాశాన్ని బట్టి ఈ ఫలితం వచ్చిందని అనుకోండి. పరీక్షించడం, శిక్షణనివ్వడం మీరు బాగుపడడానికి సాయం చేసే అవకాశాలు. ఇలా ఎందుకు జరుగుతుందో తెలిసినప్పుడు ప్రతిఘటన అంతగా ఉండదు. అంతేకాకుండా సమస్యల గురించి మీరు చెడుగా కూడా అనుకోరు. 4, ప్రతి అడ్డంకిని పరీక్షగా అనుకోండి. పరీక్ష తప్పితే మళ్ళీ మళ్ళీ అదే పరీక్ష ఎదురవుతుంది, మరింత కష్టతరం అవుతుంది. 5, ఆశావహంగా ఉండండి. దేవుడిని నమ్మండి, ప్రార్థించండి, శక్తిని వివేకాన్ని ఇవ్వమని కోరండి. 6, మరింత కర్మను పోగు చేసుకోవద్దు, వివేకంతో ప్రవర్తించండి. చిన్న పాపమైన లెక్కకు వస్తుందని గుర్తుంచుకోండి. బిందువు బిందువు కలిసి సముద్రమైనట్లే కర్మ కూడా పెద్దదవుతుంది. అతి చిన్న పని మంచిదైనా చెడ్డదైనా పరిణామాలు ఉంటాయి. 7, ఇతరుల జీవితాలతో పోల్చుకోవద్దు. మీకెందుకు బాధ ఉందని ఇతరులకు ఎందుకు లేదని ప్రశ్నించవద్దు. ఆ ఆలోచనే తప్పు, అదే మిమ్మల్ని ఎదగనివ్వదు. 8, భౌతిక మనస్సును నియంత్రించి ఉపచేతనాత్మక మనస్సు మాట వినండి. క్లిష్ట పరిస్థితుల్లో అది ప్రశాంతంగా ఉండి మీకు మార్గం చూపిస్తుంది. 9, మీ జీవితంలో జరిగే వాటికి ఇతరులను నిందించవద్దు. మీ జీవితానికి మీరే బాధ్యత వహించాలి. మీరెప్పుడు మారాలనుకుంటే అప్పుడు మారవచ్చు. చాలా మంది బలహీనంగా ఉంటారు, ఎందుకంటే వారు అలా ఉండాలని అనుకుంటారు కాబట్టి. 10, మీకు సమస్యలు వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు కూడా దయతో చిన్న చిన్న పనులు చేస్తూ ఇతరులకు సాయం చేయండి. ఇలా దృష్టి మరల్చుకోవడం కూడా మీకు సాయం చేస్తుంది. మీ ఉద్దేశం పవిత్రంగా ఉండాలి. మీరు ఇతరులకు సాయం చేస్తే సమస్యను ఎదుర్కొనే శక్తి దేవుడు మీకిస్తాడు. సమస్యలు సులభంగా తీరడమే కాకుండా సాయం చేసిన వారి ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. 11, పని చేయండి, శక్తి వంచన లేకుండా చేసి మిగిలింది దేవుడికి వదిలేయండి. నెక్స్ట్ క్వశ్చన్, పరీక్షించడం, శిక్షణనివ్వడం కూడా కర్మ వంటివేనా? అవి కర్మ లాంటివి కావు, కానీ కర్మతో సంబంధం ఉన్నవి. మీరు ఆత్మలోకంలో ఉన్నప్పుడు కింది పనులు చేయాలనుకొని భూలోకానికి వచ్చారు. 1, కర్మను చెల్లించడం. 2, పరీక్షింపబడడం, శిక్షణ పొందడం. 3, మీ ఆధ్యాత్మిక ధ్యేయాన్ని నెరవేర్చడం. భూలోకానికి మీరు వచ్చిన అసలైన ఉద్దేశం ఇది.
4, మీ ఆత్మీయులను రక్షించడం. ఈ 4 విషయాలు కలిసి భూలోకంలో మీ మార్గాన్ని రూపొందిస్తాయి. మీకు వచ్చే అన్ని సమస్యలు కర్మ సంబంధితమైనవి కావు. కష్టమైన పరిస్థితులు కొన్ని మీకు దేవుడు పెట్టే పరీక్షలు లేదా ఆయనిచ్చే శిక్షణ. వీటి వల్ల మీలో ఉన్న బలహీనతలు కానీ ప్రతికూలమైన ఆత్మ లక్షణాలు కానీ తెలుసుకొని సానుకూలమైన ఆత్మ లక్షణాలు పెంపొందించుకోగలుగుతారు. కర్మ మీరు చెల్లించవలసిన రుణం కానీ మీరు అందుకోవలసిన ఆశీస్సు కానీ అయితే శిక్షణ మిమ్మల్ని సంసిద్ధం చేస్తుంది. ఇది మీరు ఒక నిర్దిష్ట పరీక్ష పాసు కావడానికి తయారయ్యేందుకు ఎంచుకున్న మార్గం. ఆత్మలోకంలోని ఉన్నత సదాత్మల సహాయంతో భూలోకంలో మీరు పూర్తి చేసే జీవితానికి సంబంధించి మీరు శిక్షణలోని రకాలను ఎంపిక చేసుకుంటారు. దేనికి సంబంధించిన పరీక్ష జరగాలో కూడా మీరే ఎంపిక చేసుకుంటారు. అంటే నిర్దిష్టమైన ఆత్మ లక్షణాలు అయితే పరీక్షలు ఎలా ఉండాలి, వాటి తీవ్రత, అవి వచ్చే సమయాన్ని మీరు నిర్ణయించుకోరు. మీ ఉపచేతనాత్మక మనస్సే అప్రయత్నంగా చేస్తుంది. ఉదాహరణకు యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు ఏ కోర్సులు చదవాలో మీరు నిర్ణయించుకుంటారు. కోర్సు చివరలో జరిగే పరీక్షలో వచ్చే ప్రశ్నలు మీరు ఎంపిక చేసుకోలేరు. మీ జీవితంలోని వివిధ సమయాల్లో ఇటువంటి పరీక్షలు ఎన్నో ఉంటాయి. వాటిలో మీరు బాగా పాస్ అయ్యే వరకు అవి వస్తూనే ఉంటాయి. శిక్షణ వల్ల ఆత్మ బలంగా మారి కొన్ని సత్యాలు మీకు అర్థమవుతాయి. శిక్షణ వల్ల మీ ఆత్మకు అత్యవసరంగా కావలసిన కొన్ని అర్హతలు లభించి పరీక్ష పాస్ అయ్యి మీ ధ్యేయం పూర్తవుతుంది. క్రమంగా వచ్చే కొన్ని పరిస్థితుల రూపంలో శిక్షణ ఉంటుంది. వీటిని మీరు భరించవలసి ఉంటుంది. ఇవి మీకు నేర్చుకునడానికి, ఎదగడానికి దోహదపడతాయి. మీ ఆత్మకున్న అవసరాల దృష్ట్యా మీరు ఎంపిక చేసుకున్న దానిని బట్టి శిక్షణ పలు రూపాలలో ఉంటుంది. అప్పుడు మీరు ఈ సత్యాలను కానీ పాఠాలను కానీ నేర్చుకున్నారా లేదా అని, ఇవి మీ సత్తలోని అంటే అస్తిత్వంలోని భాగమయ్యాయా అని పరీక్షించడం జరుగుతోంది. మీరు ఆధ్యాత్మిక పాఠాలను నేర్చుకున్నారా లేదా అని పరీక్షించడానికి పరీక్షలు ఉంటాయి. మీరు ఒక పాఠం నేర్చుకుంటే పరీక్ష మళ్ళీ జరగదు. ఒక నిర్దిష్ట పరిస్థితిని మీరు అనుభవించి దానికి అతీతంగా ఉన్నారు అంటే ఆ సంఘర్షణకున్న ఉన్నత ప్రయోజనాన్ని మీరు అర్థం చేసుకున్నారన్నమాట. మీ విజయానికి మీరు గర్విస్తున్నారనుకుందాం. మీకు అపజయం కలిగే పరిస్థితులు కూడా మీరు అనుభవిస్తారు.
కలిగే మీకు అపజయం కలిగే పరిస్థితులు అంటే మీ శిక్షణ కూడా మీరు అనుభవిస్తారు. ఈ అపజయాన్ని స్వభావాన్ని మీరు అర్థం చేసుకుంటే గనక, అంటే మీకు వినయం నేర్పడానికి, అనుకువగా ఉండడం నేర్పడానికి ఇది వచ్చింది. ఈ పాఠం మీరు నేర్చుకుంటే మీరు పరీక్ష పాస్ అయినట్టే. మీరు ప్రతికూల ఆత్మలక్షణం అంటే గర్వం, ప్రతికూల ఆత్మలక్షణం స్థానంలో, ఈ గర్వం స్థానంలో సానుకూల ఆత్మలక్షణాన్ని పొందుతారు. ఈ మార్పు హృదయపూర్వకంగా జరిగితే మీరు నిజంగా పరీక్ష పాస్ అయినట్టే. మీ ఆత్మకు శిక్షణ ఇలా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆధ్యాత్మికంగా ఉన్నతంగా ఎదుగుతున్న కొద్దీ మీ శిక్షణ కూడా ఉన్నత స్వభావం కలిగి ఉంటుంది. మీకు ఆత్మలోకం నుంచి అదనంగా సాయం అందుతుంది. మీ నైతిక బలాన్ని నిర్ణయించడానికి కూడా పరీక్షలుంటాయి. నైతికంగా తప్పని తెలిసినా సులభమైన మార్గాన్ని ఎంపిక చేసుకుంటారా, లేక కష్టమైనదైనా సరైన మార్గాన్ని ఎంపిక చేసుకుంటారా? కర్మ, పరీక్ష, శిక్షణ ఒకదానితో ఒకటి సంబంధించి ఉంటాయి, కానీ అన్నీ ఒక్కటి కావు. తాత్పర్యం ఏంటంటే ఈ పరిస్థితి వచ్చినా ధైర్యంగా చిరునవ్వుతో ఎదుర్కొనండి, కానీ ఎల్లవేళలా జాగ్రత్తగా ఉండండి. మీరు అస్సలు ఊహించని పరిస్థితుల్లోనే పరీక్షలు వస్తాయి. ఆధ్యాత్మిక పరీక్ష అనుకోకుండా పెట్టే పరీక్ష. ఆధ్యాత్మిక పాఠాలు నిజంగా నేర్చుకున్నారా లేదా అని మీరు ఖచ్చితంగా తెలుసుకునే మార్గం ఇది. ఆధ్యాత్మికంగా జాగృతంగా ఉండడానికి ఉపచేతనాత్మక మనస్సు ద్వారా పనిచేయండి. అప్పుడు సహజంగానే సరైన పని చేస్తారు. ఒక ఆధ్యాత్మిక పరీక్ష ఎదురైతే దానిని ఎదుర్కొనడానికి భౌతిక మనస్సును ఉపయోగించి పరిష్కరించుకోవాలంటే కుదరదు. మీరు పూర్తిగా అపజయం పాలవుతారు. ఒక పరీక్ష వచ్చినప్పుడు భయంతో కదలలేని స్థితిలో ఉండవచ్చు, లేదా కోపము, విసుగు కలగవచ్చు. ఇలా జరిగిన క్షణంలో ఉపచేతనాత్మక మనస్సుతో ఈ సంబంధం తెగిపోయి మీరు తప్పుదారి పట్టినట్టే. మీరు భౌతిక